రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ అన్నదాత పోరుబాటకు సిద్ధమైన నూజివీడు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావుకు అనుమతి లేదన్న పోలీసులు. ఎరువుల కొరత, నూజివీడు ప్రాంతంలో నష్టపోయిన మామిడి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ అన్నదాత పోరుబాట సిద్ధమైన మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు, ఆగిరిపల్లి, చాట్రాయి, నూజివీడు మండలాల నుండి భారీగా నాయకులు, కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ యూరియా అందుబాటులో లేదని, నూజివీడు మామిడికి ప్రసిద్ధి అని, పంటలు నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యకర్తలు, నాయకులందరూ కూడా గ్రామాల్లో ఈ కూటమి ప్రభుత్వం వల్ల జరిగే నష్టాలను ప్రజలకు వివరించాలని కోరారు. అనంతరం కార్యకర్తలు, నాయకులతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయానికి బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ ను అనుమతి లేదని, ఒకరు మాత్రమే వెళ్లాలని నూజివీడు డీఎస్పీ ప్రసాద్ సూచించడంతో మా అందరినీ అనుమతించకపోతే నేను కూడా వెళ్ళనంటూ తన కార్యాలయంలోకి వెళ్లిపోయారు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు. ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ మరియు ప్రధాన కూడళ్లలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు.
కూడా ఏంటంటే గత 20 రోజులు కూడా మీరు అందరూ చూస్తున్నారు, పేపర్లలో అన్ని పేపర్లు కూడా రావడం జరుగుతుంది. యూరియా అనేది ఇవాళ బంగారం కంటే కూడా ఆవశ్యకత, యూరియా ఆవశ్యకత ఎట్లా ఉందంటే బంగారం అయినా సరే మాకు వద్దండి, యూరియా కావాలంటున్నారు రైతులు. బంగారం కూడా వద్దు, ఒక కాసు బంగారాన్ని అక్కడ దిగుచి పెడితే వద్దండి మాకు వద్దుది, మాకు యూరియా ఇవ్వండి బాబు అని పాపం వాళ్ళందరూ నిజంగా చెప్తున్నారంటే యూరియాకి ఇవాళ ఎంత డిమాండ్ ఉందో మీరు చూసుకోండి. యూరియా అనేది అసలు ఎక్కడా లేదండి. నేను నిన్న మొన్న కూడా నేను చాట్రాయి మండలం కూడా వెళ్ళి నేను వాకప్ చేశాం. అదేవిధంగా ఏంటంటే ముసునూరు మండలం చేసాం. ఎందుకంటే ఆ రెండు మండలాల్లోనే బాగా ఎక్కువ ఉంది వరి పంట. ఆకిరిమిల్లి మండలం తరుడు, నూజివీడు మండలం అంతా కూడా ఏంటంటే ఆయిల్ పాము ఇది వేయటం వల్ల ఇక్కడ పొలాల్లో కూడా వేసారు కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గింది. అక్కడ బాగానే ఉంది. అక్కడ ఇంచుమించులో 10,000 ఎకరాలు ఉంది. అదేవిధంగా చాట్రాయి మండలం, ముసునూరు మండలం కూడాను 3-4 వేల ఎకరాలు ఉంది. ఆకిరిపిల్లు కూడా ఉంది. అది లేకపోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు వరికి నష్టం జరుగుతుందండి. సరైనటువంటి దిగుబడి రాకపోవచ్చు రేపు పొద్దున. ఇన్నాళ్ళ నుంచి కూడా మన రైతులు వేసేది అదే. ఇవాళ ఏం కొత్తగా ఇట్లా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న చెప్పారంట. నేను చూడలేదనుకోండి, మన వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే వరి మీరు వేయబాకండి అని, వరి వేస్తే దానివల్ల ఉపయోగం లేదు, మీకు గిట్టుబాటు ధర రాదు అని అంటే చెప్తాం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే అసలు దేనికి గిట్టుబాటు ధర వచ్చిందండి? అరటి ఉంది ఇప్పుడు ప్రజెంట్, దానికి మీరు ఏం చేస్తారో చేయండి. ప్రజెంట్ ఇప్పుడు అరటి ఉంది, అరటి అయిపోయింది. జగన్ గారి టైంకి ఈ టైంకి చూసుకుంటే అన్ని పంటలు కూడా ఇంకా వేద్దామా వద్దా, లేకపోతే భూములు అమ్ముకొని వెళ్ళిపోదామా అని రైతులు చూస్తున్నారంటే, ఆ స్థితికి వచ్చారంటే నిజంగా రైతులు ఎంత బాధపడుతున్నారో కూడా చెప్పుకోలేని విధంగా బాధపడుతున్నారు. పిల్లలకి పెళ్లి చేయాలంటే కూడా ఇవాళ ఏంటంటే చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఎవరు ఏంటి అని చెప్పేసి ఉద్దేశంతో నిన్న కాక మొన్న మీటింగ్ పెడితే జిల్లా మీటింగు, దాంట్లో కూడా నేను చెప్పాను యూరియా గురించి, మన నూజివీడు మామిడికాయ గురించి. ఈ రెండు కూడా మొత్తం దెబ్బతినిపోయినాయండి. అదేవిధంగాను మిగిలిన పంటలన్నీ కూడా పోయినాయి అని చెప్పేసి పంటలన్నీ పేర్లు కూడా అన్నీ కూడా చెప్పడం జరిగింది. పొగాకు కానీ, అదేవిధంగా అరటి కానీ, అదేవిధంగా ఏంటంటే మిగిలిన పంటలన్నీ కూడా. ఇవాళ ఇది ధర్నా కాదు మేము పెట్టింది, ఇది ఎవరిని ఏంటంటే గొడవ చేయాలని కాదు, సైలెన్సర్లో తీసేసి మోటార్ సైకిల్ మీద తిరగాలని కాదు, శాంతియుతంగా శాంతియుతంగా మీరందరూ రైతులు రండి, మనం వెళ్ళి శాంతియుతంగా గొడవలు లేకుండా వెళ్ళి ఆ మధ్యన ఒకసారి వెళ్ళాం, అదేవిధంగా వెళ్ళి మరి సబ్ కలెక్టర్ గారికి నూజివీడులో ఒక కాగితం ఇద్దాం, రిప్రజెంటేషన్ ఇద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మేము కూడా సంతకం పెట్టాం. నిన్న సాయంత్రం దాకా పోలీసులకు అందరికీ పెట్టాం. దానికి కావాల్సినటువంటి అమౌంట్ అంతా కూడా ఏదో చలాన్లు కట్టారు, అవి కట్టారు, అన్నీ కూడా అన్నీ అయిపోయింది. నిన్న రాత్రి దాకా 10 గంటల దాకా చెప్పగా 10 తర్వాత ఎస్పీ గారు వద్దన్నారండి, అందరూ ఆపేయాలి అన్నారు. కాదండి, అందరూ ప్రిపేర్ అయి ఉన్నాం కదా, ఎట్లా ఆపుతాం, ఇదేమి భావ్యం కాదు కదా మనం ఆపటం అని చెప్పి చెప్పడం జరిగింది. కాదండి ఆపేయమన్నారండి అంటే నేను ఏలూరు ఫోన్ చేశాను. ఏలూరు ఫోన్ చేస్తే వారు కూడా ఏం చెప్పారంటే, అక్కడ ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు ఏలూరులో అదేవిధంగా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా చెప్పారండి, రావద్దన్నారు ఎవళ్ళ రైతులని. ఇదేంటంటే దావానంలాగా ఏంటంటే మొత్తం అందరికి కూడా వ్యాపించింది. ఏదో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటున్నారు ఊళ్ళలో. ఇంకా సగం మంది రాలా. వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎంతమంది వచ్చారో మీరు చూశారుగా. నిజంగా చెప్పండి, ఈ టైం ఇప్పుడు ఇంతమంది రాగలరా అసలు జనం? ఎవరు తీసుకొచ్చారు వాళ్ళని?
ఎవరైనా తీసుకొచ్చారా? ఏమైనా వెహికల్స్ ఏమైనా ప్రొవైడ్ చేశారా? ఏమీ లేదు. గుండెలో ఉన్నటువంటి ఆతృతతో ఇదిగో ఇక్కడ మీటింగ్ పెట్టారు, మేము వెళ్ళాలి, వెళ్ళి ఏంటంటే అక్కడ వారు చెప్తున్నారు కాబట్టి ఇది మాకు తెలిసి మేము కూడా చెప్పాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఇంతమంది రావడం జరిగింది. 600 మంది కుర్చీలు వేశారు సార్ల. ఇంకా నుంచుడు పేరు అటు ఇటు ఇటు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ గవర్నమెంట్కి నేను ఒకటి చెప్తున్నా, ఇటువంటి ఆర్ట్ని మనం ఆపకూడదండి. ఆపితే ప్రజల్లో ఇంకా కసి ఎక్కువ అవుద్ది. ఇదిగో మేము వెళ్ళి శాంతియుతంగా వెళ్ళి మేము సబ్ కలెక్టర్కో ఆర్డీఓకో లేకపోతే ఎంఆర్ఓకో మేము కాగితాలు ఎత్తుంటే మమ్మల్ని ఆపేసేయటం, వెళ్ళకుండా చేయటం, నోరు నొక్కటం అనేది చాలా అవివేకం. దాన్ని ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఏంటంటే ఎంకరేజ్ చేయం మేము మా పార్టీ తరఫున ఎప్పుడు కూడా జగన్ గారు కూడా ఎంకరేజ్ చేయలేదు పూర్వం. కాబట్టి ఏంటంటే ఇవాళ ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఎంకరేజ్ చేశారు కాబట్టి ఇవాళ ఏంటంటే ప్రజలందరూ శాంతియుతంగా వెళ్దాం, నేను కూడానేమో దాన్ని లీడ్ చేస్తా వెళ్దామని అనుకున్నాను. ఇవాళ లేని పరిస్థితిలో మన కాంపౌండ్లో 4 గేట్లు వేసేసి మన కాంపౌండ్లోనే మీటింగ్ పెట్టుకున్నాం. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి, పోండి, అనవసరం అని చెప్పి చెప్పలేము. మన కాంపౌండ్లో బయటికి ఎవరికి హాని లేకుండా, బయట ఎవరికి కూడా ఏంటంటే శబ్దాలు చేయకుండా మన కాంపౌండ్లో పెట్టుకున్నాం. పెట్టుకొని ఇవాళ పోలీసులు మమ్మల్ని వెళ్ళనివ్వలేదు కాబట్టి శాంతియుతంగా అక్కడికి ప్రజలందరితో నేనేంటంటే ఆర్డీఓ సబ్ కలెక్టర్ దగ్గరికి నేను వెళ్ళా, నేను సంతకం పెట్టి ఉంది కాబట్టి కాగితం ఎప్పుడో నిన్ననే మనోళ్ళందరూ కలిపి పెద్దలందరూ వెళ్ళి నలుగురు 10 మందో 20 మందో వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి ఇవ్వడానికి వెళ్ళారు రిప్రజెంటేషన్. నేను వెళ్ళదలుచుకోలే. కారణం ఏంటంటే మీరు ఇట్లా రిప్రజెంటేషన్లో 20 ఇచ్చినా 30 ఇచ్చినా అవి ఏంటంటే గవర్నమెంట్కి వెళ్ళినా రేపు సాయంత్రం కల్లా ఇవి చింపేస్తారు, బుట్టలో వేసేస్తారు. అమ్మాలనుకున్నప్పుడు కూడా అమ్మలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే వరి పంట వేయొద్దని చెప్పేసి చెప్పారని అన్నారు. మీరు కూడా ఏమన్నా చూసారా? వచ్చిందంటే పేపర్లో వచ్చింది, మీరు కూడా చూశారంటున్నారు. ఇప్పుడు ఏంటంటే వరి పంట అయిపోతే మరి ఏం వేస్తారండి? వరి పంట అయిపోతే అసలు ఎట్టా? మరి అటువంటి పరిస్థితిలో ఇవాళ అరటి ఉంది. నిన్న రైతులు మన ముసునూరు నుంచి రావడం జరిగింది. మొన్న వచ్చి అరటికి కూడా రేటు పోయిందండి, ఎలా ఏమి లేదు, కొనేవాడు లేడు, కొనేటువంటి నాదుడు లేడు అని చెప్పి చెప్పించారు. అదేవిధంగా అన్నీ కూడా పోయినాయి, మామిడి పోయింది, పొగాకు పోయింది, మిర్చి అసలు ఏమీ లేదు, మొత్తం పోయింది, నాకేసింది పురుగు. ఉన్నదానికి కూడా ఏంటంటే రేటు రాలా. ఈ విధంగా అన్ని పంటలు కూడా పోయినాయండి. దాని మీద ఏంటంటే ఇప్పటికే జగన్ గారు ఒకటి రెండు సార్లు అన్నీ కూడా చెప్పడం జరిగింది ప్రజలకి అర్థమయ్యే రీతిలో. వెళ్దాం అనుకున్నాం కానీ మన ప్రజల్ని అలౌ చేయకపోవడం వల్ల నేను వెళ్ళలేదు. ఇవాళ యూరియా గురించి ఇప్పుడు దాకా నేను మాట్లాడడం జరిగింది. బయట షాపుల్లో 240 రూపాయలు అసలు రేట్ అండి అది. ఇవాళ ఏంటంటే 400 500లకేమో అమ్మేస్తారు, దాన్ని కూడా బ్లాక్ చేస్తారు నూజివీడులో, ముసునూరులో కానీ. అదేవిధంగా మీరు గవర్నమెంట్కి సప్లై చేస్తున్నప్పుడు ఏంటంటే కోఆపరేటివ్ సొసైటీకి మీరు సప్లై చేయాలి. మీరు అన్ని సొసైటీలు చేయట్లేదు. ఇవాళ చెక్కపల్లిలో నిన్న వెళ్ళి చెక్కపల్లిలో లేదని చెప్పేసి ముసునూరు వెళ్ళి మాకు ఇవ్వమంటే ముసునూరులో ఒక బస్తా కూడా ఇవ్వాల. ఏంటంటే నువ్వు చెక్కపల్లిలోడు, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? మరి ఏం చేస్తామండి, చెక్కపల్లిలోనేమో లేవు. చెక్కపల్లిలో లేనప్పుడు ఏంటంటే మీరు ముసునూరు వచ్చాం, ముసునూరులోనే ఏమన్నాయంటే మా భూములు ఇక్కడ ఉండే అని చెప్పేసి అప్పుడు ఏమో అది చూపిస్తే ఒక బస్తా ఇవ్వడం జరిగింది. ఒక రైతు ఒకటే ఒకటి. ఈ చూస్తుంటే ఏంటంటే ఇది ఎట్లా, ఇది రైతుల్ని ఏ విధంగా మీరు ఆదుకుంటారు, రైతుల్ని ఏంటంటే నాశనం చేయటమేనా అని చెప్పేసి నేను సూటిగా ఏంటంటే గవర్నమెంట్ని నేను క్వశ్చన్ చేస్తాను.